ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 21-6-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దేవతలుగా అయ్యేందుకు ముందు మీరు తప్పకుండా బ్రాహ్మణులుగా అవ్వాలి. బ్రహ్మాముఖ సంతానమే సత్యమైన బ్రాహ్మణులు. బ్రాహ్మణులే రాజయోగ చదువు ద్వారా మరల దేవతలుగా అవుతారు. ఇది సర్వోన్నతమైన సత్సంగము. ఇక్కడ మీకు లక్ష్యం లభించినది. ఇతర సత్సంగాలలో ఎటువంటి లక్ష్యము ఉండదు. ఇంకా ధనము, సంపద మొదలైన వాటన్నింటినీ పోగొట్టుకొని భ్రమిస్తూ ఉంటారు. కానీ ఈ సర్వోన్నతమైన సత్సంగములో మీరు ఎప్పుడూ భ్రమించరు. ఇది సత్సంగము మరియు స్కూలు కూడా. స్కూలులో మీరు బాగా చదవవలసి ఉంటుంది. భ్రమించవలసిన అవసరము ఉండదు. చదువు అనగానే సంపాదన. ఎంతగా మీరు చదువుకొని ధారణ చేస్తారో మరియు చేయిస్తారో అంతగా అందులో సంపాదన ఉంది. ఈ సత్సంగములోనికి రావటము అనగా అంతా లాభమే లాభము. స్వయంగా శివపరమాత్మ మరల ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపిస్తున్నారు. హిందూ ధర్మము అన్నది నిజానికి లేనేలేదు. దేవతా ధర్మమే కాలక్రమేణా హిందూ ధర్మముగా అయిపోయింది. మీరు హిందుస్థాన్లో ఉండేవారు కావున స్వయాన్ని హిందువులుగా పిలిపించుకుంటున్నారు. నిజానికి దీని పేరు భారతఖండమే, హిందుస్థాన్ కాదు. భారతఖండము అని అంటారే కానీ హిందుస్థాన్ ఖండము అని ఎప్పుడు అనరు. ఈ దేశము పేరు భారతదేశము. నేడు అందరూ అపవిత్రముగా అయిపోయిన కారణంగా స్వయాన్ని దేవతలుగా పిలిపించుకోలేక హిందువులుగా పిలిపించుకుంటూ వస్తున్నారు. హిందూ ధర్మము సనాతన ధర్మమైతే కాదు. దేవతా ధర్మమే కాలక్రమేణా హిందూ ధర్మముగా కొనసాగినది.
ఇప్పుడు దేవీ దేవతలు పునర్జన్మలు తీసుకొని మానవులుగా మరియు దానవులుగా అయిపోయారు. కావున దేవతా ధర్మము లేదు, దేవీ దేవతలుగా కూడా లేరు. ఇప్పుడు స్వయంగా శివబాబా వచ్చి మరలా దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. బుద్ధుని ద్వారా బౌద్ధ ధర్మము, ఇబ్రహీము ద్వారా ఇస్లాం ధర్మము, క్రీస్తు ద్వారా క్రైస్తవ ధర్మము స్థాపించబడతాయి. మరి హిందూ ధర్మాన్ని ఎవ్వరూ స్థాపన చేయనే లేదు. దేవతా ధర్మమే హిందూ ధర్మముగా పిలిపించుకోబడుతున్నది. హిందుస్థాన్ అన్న పేరును విదేశీయులు పెట్టారు. నేడు అందరూ పతితులుగా ఉన్న కారణంగా స్వయాన్ని దేవతా ధర్మానికి చెందినవారిగా భావించలేరు. దేవతా ధర్మము సనాతనమైన ధర్మము, అది అతి పురాతనమైనది. ఇప్పుడు మీరు బ్రహ్మ ద్వారా దత్తత తీసుకోబడ్డ బ్రాహ్మణులు. బ్రాహ్మణులే మరలా దేవతలుగా అయ్యేందుకు చదువుతున్నారు. మీరు ఈ జ్ఞానాన్ని బాగా ధారణ చేయాలి, అందరి చేత చేయించాలి. నేడు కలియుగములో అన్ని ధర్మాలు తమో ప్రధానముగా ఉన్నాయి. ఇప్పుడు శివబాబా అన్ని ధర్మాలను వినాశనము చేసి ఒక్క దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. మీరు దేవతలుగా అయ్యేందుకు మొట్టమొదట బ్రాహ్మణులుగా అవ్వవలసి ఉంటుంది. మీరు శూద్రవర్ణము నుండి బ్రాహ్మణ వర్ణములోనికి వచ్చారు. మరలా మీరే దేవతా వర్ణస్థులుగా అవుతారు. సత్యయుగము అనగా సూర్యవంశీ రాజధాని. అక్కడ లక్ష్మీనారాయణుల రాజ్యము కొనసాగుతుంది. ఇప్పుడు స్వయంగా శివబాబా మిమ్మల్ని మహారాజా మహారాణులుగా తయారు చేసేందుకు చదివిస్తున్నారు. ఎల్లప్పుడూ మీ మనస్సులో ఈ సంతోషము ఉండాలి. ఇది సత్యసత్యమైన సత్యనారాయణుడి కథ. మీరు జన్మ జన్మాంతరాలు సత్యనారాయణ కథను వినేవారు. కానీ అవి ఏవి సంపూర్ణ సత్యమైన కథలు కాదు. భక్తి మార్గములో ఎవ్వరూ మనుషుల నుండి దేవతలుగా కాలేదు. ముక్తి జీవన్ముక్తులను కూడా పొందలేదు.
ఇప్పుడు శివబాబా మిమ్మల్ని జీవన బంధనము నుండి జీవన ముక్త స్థితిలోనికి తీసుకొని వెళ్తున్నారు. ఈ బేహద్దు డ్రామా ఆటలో మీరందరూ పాత్రధారులు. పాత్రను అభినయించడానికే సాకార ప్రపంచంలోనికి వస్తారు. ఇప్పుడు ఆత్మలైన మీరందరూ ఇల్లైన పరంధామానికి తిరుగు ప్రయాణము కావాలి. మీరు స్వదర్శన చక్రధారులు. మీ బుద్ధిలో మొత్తం సృష్టి చక్రమంతా తిరుగుతూ ఉంటుంది. సత్యయుగ రాధాకృష్ణులే స్వయంవరము అనంతరము లక్ష్మీనారాయణులుగా అవుతారు. వారి రాజ్యము అర్ధకల్పము కొనసాగుతుంది. మీరు ఎంతగా సృష్టి చక్రాన్ని స్మృతి చేస్తూ ఉంటారో అంతగా మీ పాపాలు భస్మమవుతాయి. చక్రము అనగా హింసాయుతమైనది కాదు. ఈ సృష్టి చక్రపు జ్ఞానము మిమ్మల్ని అహింసాయుతులుగా తయారు చేస్తుంది. ఇప్పుడు ఇది మీ అందరి వానప్రస్థ అవస్థ. బాబా అందరినీ పవిత్ర ప్రపంచములోనికి తీసుకుని వెళ్తున్నారు. జ్ఞానాన్ని స్మరణ చేస్తూ చేస్తూ స్వదర్శన చక్రధారులుగా కావాలి. మీ బుద్ధిని స్వచ్ఛముగా పవిత్రముగా చేసుకొని రాజయోగ చదువును చదవాలి. వరదానము: మనస్సు బుద్ధిని ఆర్డర్ ప్రమాణంగా విధిపూర్వకంగా కార్యములో ఉపయోగించే నిరంతర యోగీ భవ. స్లోగన్: మాస్టర్ విశ్వ శిక్షకులుగా అవ్వండి. ఎప్పుడూ సమయాన్ని మీ శిక్షకునిగా చేసుకోవద్దు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.